నా college ఇంటర్న్షిప్ అయిపోయింది. అయిపోయినప్పుడు నేను అనుకున్నా ఇంక ఇక్కడికి వచ్చి హైదరాబాద్ వచ్చి ట్రై చేయాలని. అప్పుడు హైదరాబాద్ బ్యాగ్ సర్దుకొని వచ్చేసా. వచ్చిన వెంటనే ఫిల్మ్ స్కూల్స్ వెతకడానికి, అంటే నేను వెళ్ళి పర్టికులర్గా కూర్చొని ప్రతి ఫిల్మ్ స్కూల్కి వెళ్ళేవాడిని. వెళ్ళి demo one year one day కూర్చొని చూస్తాను సార్, బాగుంటే నేను జాయిన్ అవుతాను. అట్లా అన్ని ఫిల్మ్ స్కూల్స్ తిరిగాను. నేను దాదాసాహెబ్ ఫాల్కే ఫిల్మ్ స్కూల్ అని ఇక్కడ గచ్చిబౌలిలో ఉండేది సార్ అప్పుడు.
ఆ!
మ్మ్. నాకు అది టైమింగ్స్ హైలైట్ నచ్చింది అనమాట. మార్నింగ్ ఎయిట్ నుంచి evening six seven non stop. నాకు అక్కడ టైం స్పెండ్ చేయడం కావాలి, ఇంకేం నీలా వీకెండ్స్లో అట్లా అంటే మళ్ళీ అయిపోయిద్దని నాకు అక్కడ వెళ్ళేవాడిని.
Okay.
అక్కడ ముగ్గురు గురువులు ఉండేవారు. సుప్రియా శుక్లా అని, షీస్ ఫ్రమ్ ఎన్ఎస్డి.
Oh!
ఇంకొకరు Pragathi మ్యా ప్రగతి మ్యామ్ అని, షీస్ ఫ్రమ్ లీ స్ట్రాస్బర్గ్ అటు సైడ్ చేసి వచ్చారు.
National School of Drama.
ఇంకొకరు శ్రీనివాస్ సార్ అని, అతను వోకల్స్. ముగ్గురు అసలు నెక్స్ట్ లెవెల్ ఉండేవారు మొత్తం.
Okay.
అక్కడ థియేటర్స్ ప్రాక్టీస్ చేయడం, వర్క్ చేయడం, రోజు సెషన్స్ అవ్వడం, క్లాసెస్ అండ్ అలా. నాకు వన్ ఇయర్ అయ్యాక నేను ఆడిషన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశాను సార్ ఇంకా.